ఈ దుంపల్లో మనం వాడే వాటిలో బంగాళదుంప, చామగడ్డలు తొంభై ఏడు క్యాలరీల శక్తి ఉంటే వంద గ్రాములు తీసుకుంటే, చిలకడ దుంప మాత్రం నూట ఇరవై క్యాలరీల శక్తి వంద గ్రాములు చిలకడ దుంప. స్వీట్ పొటాటో అంటారు దీన్ని. ఈ చిలకడ దుంపలు <clears throat> మనకి ఇప్పుడు మార్కెట్లో సంవత్సరం పొడుగునా దొరుకుతున్నాయి. పూర్వం రోజుల్లో సీజనల్గానే లభించేవి. ఇప్పుడు వీటిని నిత్యం మనం ఏదో తినే ప్రయత్నం, వండుకునే ప్రయత్నం చెయ్యం. కానీ మన న్యాచురోపతి ఫాలోవర్స్కి వారానికి పది రోజులకు ఒకసారన్నా చిలకడ దుంపలు ఎంజాయ్ చేసే టెక్నిక్ నేను చెప్తాను, మీకు నష్టం జరగకుండా హాని లేకుండా. చాలా బాగుండే టెక్నిక్. అంటే మనం వెరైటీలు అన్నీ తినొచ్చు కదా, నేచర్ ఎంత ఇస్తే. రోజు తినేది కాదు చిలకడ దుంప, అకేషన్కి తినండి. చిలకడ దుంపల్ని మీరు కాస్త ఎలక్ట్రిక్